ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తుండడంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ హాల్లో నుంచి వాకౌట్ అయి బయటికి వెళ్ళిపోవడాన్ని గురించి మనకు వివరాలు తెలియజేయడానికి ఏపీ కురుబ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. ఈ యొక్క మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాకౌట్ అవడంపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ప్రజల్లో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉండేది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎన్నుకబడిన ప్రజాప్రతినిధులు. ఎందుకంటే ఎంతో ఆశ పెట్టుకుని ప్రజలు ఒక ఎమ్మెల్యేని ఎంపీ గెలిపించి మా కోసం, మా నియోజకవర్గం కోసం, ప్రజల కోసం ఎన్నో పథకాలు అడుగుతున్నారు అసెంబ్లీని ఆశ పెట్టుకుంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు సీఎంగా పనిచేశారు, అతి భారీ మెజారిటీతో సీఎం అయినాడు. మరి ఈరోజు ఎందుకు సిగ్గు వస్తుంది ఆయనకేమన్నా? నీవు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడగాలి, బాధ్యత నీలో ఉంది. ఈరోజు పదవి పోతుంది, 3 నెలలు దాటితే 3 సమస్యకు రాకుంటే ఎమ్మెల్యే పదవి పోతుందని అసెంబ్లీకి వచ్చి 11 నిమిషాలు కూర్చోపెట్టిపోతే ప్రజల సమస్యలు ఏమవుతున్నాయి? నీ ప్రజలకు మర్యాద ఇచ్చేది ఇదేనా? ప్రజల కోసం ఎన్నో వాగ్దానం చేశావు, అది చేస్తా ఇది చేస్తా. ఈరోజు ఏం చేసినట్లు నువ్వు? ఈరోజు మీ 11 మంది ఎమ్మెల్యేలు ప్రజలు తీర్పిచ్చారు. 11 మంది కానీ, 5 మంది కానీ, 10 మంది కానీ ప్రజా సమస్యల మీద పోరాడండి. అక్కడ ఉండేది హైటెక్ మంత్రి, ఆయన మీలాగా నోరు జార మంత్రి కాదు. అధికారంలో అది మెజారిటీ తక్కువ ఉంది, మెజారిటీ తక్కువ ఉందని హేళంగా మాట్లాడే మంత్రి కాదు. ఒక సిస్టమ్, చంద్రబాబు అంటే ఒక విజన్తో పోతున్నాడు అతన్ని. మీ అసెంబ్లీ పుష్కలంగా కూర్చుకొని సమస్యల మీద మీరు 5 ఏళ్ళు పరిపాలన చేశారు ఈ రాష్ట్రాన్ని. ఈ 5 ఏళ్ళ పరిపాలనలో సాధక బాధలు ఎన్నో ఉన్నవి, దాన్ని నీవు కూడా తోడ్పడే అవసరం ఎంతోనే ఉంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు మా రాష్ట్రానికి. ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు నీవు కూడా సదస్సు ఇట్లా పోతే బాగుంటుందని చెప్పు. ఇప్పుడే నుంచి నీవు పోరాడే అవసరం ఏముంది? ఈరోజు మీరు వచ్చి 11 నిమిషాలు కూర్చోబెట్టిపోతే అంటే నీ ఎమ్మెల్యే పదవి మాత్రం అట్లా ఉండాలా, ప్రజల సమస్యలు అవసరం లేదు నీకు.
ఎస్ సార్, అయితే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, తమకు వైసీపీకి ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు, దీనికి ఏం చెప్తారు?
ప్రతిపక్ష హోదా అంటే మా రాజ్యాంగంలో రాశారు, రాజ్యాంగం ప్రకారం పోవాల. మా రాష్ట్రంలో ఎంతమంది ఒక ప్రతిపక్ష హోదా అంటే కనిష్టం 23, 24 మంది ఎమ్మెల్యే ఎంతో అవసరం, 19 మంది అని అవసరం. మీకు ఉండేది 11. దాని ప్రకారం మా రాష్ట్రంలో రాదు, వేరే రాష్ట్రం ఎక్కడ ఉందో తెలీదు, వేరే దేశంలో పోవాలి అతను ప్రతిపక్ష హోదా కావాలంటే. ఈరోజు ప్రతిపక్ష హోదా లేదని నీ అసెంబ్లీకి రాకూడదు, తప్పది. ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రజలు సమస్యలు అవసరం లేదు నీకు. నిలదీయండి, మంత్రులు లేదండి, తప్పు చేస్తే లేదండి. ఆ రోజు మనోళ్ళు 20 మంది, 23 మంది ఎమ్మెల్యేలు ఉంటే 5 ఏళ్ళు ఎంత కష్టపడ్డారు మనోళ్ళు.
చంద్రబాబు సార్ ఏజ్ ఎంత, 73 సంవత్సరాలు ఉంటే కూడా ఆ రోజు 22 ఉన్నావు, నాకు 23 ఉన్నావు, 3 లాక్కున్నావు, 19 ఉన్నావని ఆ రోజు ఎప్పుడు హేళగాలి ఆయన అసెంబ్లీ రాక మానుకోలేదు. ఆ ఏజ్లో కష్టపడినాడు, పోరాడినాడు, ఈ రాష్ట్రం కోసం కొన్ని సమస్యలు తెచ్చాడు. ఆ సమస్యకు ఆన్సర్ మీరు ఇవ్వలేక ఆయన హేళంగా మాట్లాడి ఎంత ఘోరంగా మాట్లాడితే కూడా అంత సంతు నక్కుంటా ఆయన రాష్ట్రంలో 5 ఏళ్ళు పరిపాలన చేశారు. మీరు కూడా అట్లా చేయండి, ప్రజల సమస్యలు పోరాడండి. ప్రతిపక్ష హోదా మీకు ప్రజలు తక్కువ చేశారు, దాన్ని ఎవరు కాపాడలేరు కదా. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, దాన్ని మీరెందుకు దాన్ని ప్రతిపక్ష హోదా కావాలని అంటున్నారు?
సార్, అయితే మరో ప్రశ్న, ఇప్పుడు వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నది ఏంటి అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 9 నెలల గడిచిపోయింది, అయినా కూడా ఎటువంటి హామీలు నెరవేర్చలేదు. రాబోయే ఎలక్షన్లో భారీ మెజారిటీతో వైసీపీ గెలుస్తుందని చెప్పేసి వైసీపీ నేతలైతే అంటున్నారు.
ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు దివంగత రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి చేసిన కొన్ని సంక్షేమ పథకాలు బాగానే ఉన్నవి. అదే ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఆ వాళ్ళు వారసుగా ఆయన కొడుకు వస్తున్నారు కాబట్టి ప్రజలు ఆయన్ని ఆహ్వానించారు, ఇదొకసారి అవకాశం చూస్తామని. దాన్ని మీరు నేను 5 ఏళ్ళు చూశారు, నువ్వు ఏ పరిపాలన చేశావో ప్రజలకి అంతా తెలుసు. ఈ రాష్ట్రంలో పరిపాలన చేయాలంటే ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు రారు అని ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు నువ్వు ఆశ పెట్టుకొని నాకు 30 ఏళ్ళు వస్తా, 30 ఏళ్ళు ఉంటే 70 ఏళ్ళు ఉండు, ప్రజలకు ఫస్ట్ పోరాడితే కదా నువ్వు. ఈరోజు మిర్చి రైతులకి ఎంత నష్టం జరుగుతుంది. ఈరోజు 74 ఏండ్ల ముసలోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సాధికి రేట్ సాధికి వచ్చినాడు. ఈరోజు నువ్వు ఎన్నిసార్లు పోయినావు ఢిల్లీకి, ఆ రోజు ఏమన్నా ఒక ప్రాజెక్ట్ తెచ్చావా? అమరావతికి ఏమన్నా ఒకటి ఇది ఫండ్ తెచ్చావా? రోడ్లు మూసావా? ఈరోజు గుంతలేని ఆంధ్రప్రదేశ్ రోడ్డు అయింది ఆంధ్రప్రదేశ్లో. నీవు ఉన్నప్పుడు ఒక 5 ఏళ్ళు మేము వేసిన రోడ్డు, గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్ల మీద తిరిగి ఒక్క గుంత మూసు లేకుండా ఘోరంగా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు మీ మంత్రులు, మీరు మీ ఎమ్మెల్యేలు కూడా చాలా దూరంగా చేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ దోచుకొని కబ్జాలు చేసినాక ప్రజలు మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. ఈ రాష్ట్రంలో అయిపోయింది జగన్మోహన్ రెడ్డిది. రాబోయే రోజుల్లో ఇంకో వేరే పార్టీ ఎవడు వస్తుందో, ఇంకా సారి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తయారు చేశారు. నారా లోకేష్ గారు కూడా ఈ రాష్ట్రానికి ఎంతో కష్టపడుతున్నారు. ఈ రాష్ట్రం ప్రపంచ దేశంలో ప్రఖ్యాతి పొందిన లోకేష్ సార్ కూడా నెక్స్ట్ కాబోయే సీఎం అవుతున్నాడు.
సార్, రాబోయే రోజుల్లో మీరు అయితే ఇచ్చిన ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే దిశగా అడుగులు పడుతున్నాయంటారా?
చేస్తున్నాం కదా. ఇప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏ ఏళంగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిని నయా పైస డబ్బులు లేకుండా చేశారు. చంద్రబాబు నాయుడు తెలివితో ఈ రాష్ట్రం ముందు పోతుంది. ఈరోజు ఎన్నో ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఇండస్ట్రీలు ఎన్నో ఎన్నో లక్ష కోట్ల ఇండస్ట్రీలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూడా సంక్షేమ పథకాలు, పెన్షన్ ఇచ్చాం మేము. 4 నెలల ముందే మాట ఇచ్చిన ప్రకారం ఇచ్చాం. పెన్షన్ 7,000 ఇచ్చాం ఒకేసారి. రెండోది కూడా రేపు జూన్ జూలై నుంచి రైతు బంధు పథకం కూడా ఇస్తున్నాం, ఇస్తున్నాము. ఇది అది గ్యాస్ సిలిండర్ ఇచ్చాము. తర్వాత మేము సూపర్ సిక్స్ ఏం హామీ ఇచ్చాము, మా సారు క్లారిటీగా ఉన్నారు. వీళ్ళు అయిపోయింది సార్ పప్పు తప్పుకున్నాడు అని అన్నీ తప్పు. ఆయన క్లారిటీగా ఉన్నాడు. ఏప్రిల్ నుంచి అన్ని సూపర్ సిక్స్ అమలు అవుతాయి ఈ రాష్ట్రంలో.
ఎస్, అయితే ప్రతిపక్ష హోదా పక్కన పెట్టి ప్రజా సమస్యలకై అసెంబ్లీలో కూర్చొని చర్చించి వాటికి పరిష్కారాలు చూపే దిశగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉండాలి. కానీ అలా బయటికి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మనకు సూటిగా ప్రశ్నించారు ఏపీ కురుబ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప గారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజరంగ, CR news.